చిన్నపిల్లల్లో, పెద్దవాళ్ళల్లో కాన్స్టిపేషన్కు ఏమైనా డిఫరెన్సెస్ ఉంటాయా? దాని గురించి తెలుసుకుందాం. నేను Dr Ravi Shankar Reddy, gastroenterologist and hepatologist, working in Yashoda Hospitals, Hyderabad. చిన్నపిల్లల్లో కాన్స్టిపేషన్ అనేది ఇప్పుడున్న తరంలో చాలా కామన్గా ఉంటుంది. చిన్నపిల్లల్లో ఇప్పుడున్న హెల్త్ హ్యాబిట్స్ అంటే ఫస్ట్ పిల్లల్లో కాన్స్టిపేషన్ ఉందంటే మరి ఎర్లీ లైఫ్లో యూజువల్లీ టాయిలెట్ ట్రైనింగ్ అంటే మదర్ కానీ ఫాదర్ కానీ పిల్లల్ని రోజు మోషన్స్ పోవడము ఇది అలవాటు చేయాలి. ఇప్పుడున్న దాంట్లో హై రిఫైన్డ్ ఫుడ్స్ అంటే బయట దొరికే ఏదైతే జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా పేగుల కదలికను తగ్గించేసి కాన్స్టిపేషన్ వచ్చేటట్లు చేస్తాయి. కొంతమంది ముఖ్యంగా చిన్నపిల్లలు లేకపోతే గర్ల్స్ స్కూల్కి వెళ్ళిన తర్వాత టాయిలెట్స్ సరిగా లేవనో లేకపోతే వాష్రూమ్ను హోల్డ్ చేసుకోవడము, దీంట్ల వల్ల కూడా కాన్స్టిపేషన్ అనేది ఎక్కువ అవుతుంది. ఇంకా దానికి తోడు వాటర్ ఇంటేక్ చాలా తగ్గించడము, లేకపోతే ఫైబర్ ఫుడ్ తీసుకోకుండా ఉండడము, ఇవి కూడా చాలా కామన్ కాజెస్ పిల్లల్లో. పెద్దలకు వస్తే కామన్గా పెద్దల్లో కూడా వాటర్ ఇంటేక్ తగ్గించినా కానీ ఫైబర్ ఫుడ్ సరిగా తీసుకోకున్నా కానీ ఉంటాయి. కానీ పెద్దల్లో కొన్నిసార్లు డిసీజ్ ప్రాసెసెస్ అంటే కొంతమందికి డయాబెటీస్ ఉండడం వల్ల పేగుల కదలిక తగ్గడము, థైరాయిడ్ ఉండడం వల్ల పేగుల కదలిక తగ్గడము, కొంతమందిలో కొన్ని మెడికేషన్స్ అంటే కొంతమందికి డిప్రెషను దాని రిలేటెడ్ సైకాట్రిక్ మెడికేషన్స్ వాడినప్పుడు కూడా పేగుల కదలిక తక్కువ ఉంటుంది. పిల్లలలో ఎప్పుడు మనం అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా అంటే పిల్లల్లో పర్సిస్టెంట్ సిమ్టమ్స్ అంటే 2 వారాల కంటే ఎక్కువ సిమ్టమ్స్ ఉన్నా, పొట్ట ఉబ్బిపోయినా, వామిటింగ్స్ ఉన్నా, బ్లడ్ ఉన్నా కంపల్సరీగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అలాగే పెద్దల్లో కూడా ఎవరికన్నా వెయిట్ లాస్ అవుతుంది, లేకపోతే ఆకలి కావడం లేదు, కొంతమందికి బ్లడ్ పడుతుంది, లేకపోతే కొలోన్ క్యాన్సర్స్ ఫ్యామిలీలో ఉన్నాయి, వీళ్ళు మాత్రం డాక్టర్ దగ్గర వెళ్ళి చూపించుకోవాలి. Thank you.